నా చిన్నప్పటి నుండి అంటున్నారండి కనిగిరికి train వస్తుందంట వస్తుందంట అని. సరే నా సంగతి అంటే సరే, మా నాన్నలు చిన్నప్పటి నుండి ఇదే మాట అంటున్నారంట. ఇంకా దాంతో ఏమర్థమైందంటే ఇంకా మన ఊరికి ఎప్పుడు వస్తుందిలే train అంటే, ఏదైనా వస్తుంది అంటే అక్కడ పనులు జరుగుతుంటే కొంచెం హోప్ ఉంటుంది. సో పనులే ఎప్పటికీ ప్రారంభం కాలే అప్పటి నుండి మా చిన్నప్పటి నుండి అనుకునే వాళ్ళం. సో రాదేమో అని అనుకున్నాము, మా జనరేషన్ కాదు కదా, మేము ముసలోళ్ళు అయ్యాక చూస్తామో లేదో అని అనుకున్నాము. కానీ ఫైనల్గా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ముప్పైవ తేదీ మా ఊరికి ఫస్ట్ టైం train అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి నడికుడి నుండి శ్రీకాళహస్తి రైల్వే లైన్ అండి. త్రీ హండ్రెడ్ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. మన ఏపీలో గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల మీదుగా సాగే ఈ లైన్ వచ్చేసి విజయవాడ చెన్నై మార్గంలో రద్దీని తగ్గించడానికి, అలానే తిరుపతికి ప్రత్యామ్నాయ వేగవంతమైన మార్గాన్ని అందిస్తుందన్నమాట. ఈ ప్రాజెక్ట్ ద్వారా దర్శి, పొదిలి, కనిగిరి, ఆత్మకూరు, రావూరు వంటి ప్రాంతాలకి మొదటిసారిగా రైలు సపా సదుపాయం కలుగుతుంది. అంటే మాకు ఇంతవరకు train ఫెసిలిటీ లేదండి. మా ఇప్పుడైతే ఊర్ల పేరు చెప్పాను వాళ్ళకి. ఫస్ట్ టైం మా ఊర్లో రైల్వే స్టేషన్ కట్టడం అయితే పూర్తి అయిపోయింది. అండ్ ఈరోజు train వచ్చిందని చెప్పా కదా, చూసారా ఐస్ బండ్లు పెట్టుకున్నారు, చక్కగా సేల్ చేసుకోవచ్చని. కార్లు, బండ్లు, ఆటోలు వేసుకొని పసిపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు అందరూ కూడా వస్తున్నారండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ train ఫెసిలిటీ ఉన్న మీకు అర్థం కాదు, అసలు train ఫెసిలిటీ లేని ఊర్లు మావి, మాకు తెలుసు ఆ బాధ ఏంటో. అది అంటే train ఫెసిలిటీ ఎందుకు ఉండాలి అంటే జర్నీ కంఫర్ట్ ఉంటుంది అండ్ ట్రావెల్ ఛార్జెస్ కూడా తక్కువ ఉంటాయండి. ఎంత దూరమైనా తక్కువ బడ్జెట్లో వెళ్ళి రావచ్చు. సో రెగ్యులర్గా వేరే ఊరు వెళ్ళి పనులు చేసుకునే వాళ్ళైనా, వాళ్ళ ఫ్యామిలీని చూడాలన్నా, ఎప్పుడన్నా వా నెలకు రెండు సార్లు బస్సులో రావాలన్నా చాలా ఖర్చులు అయితే అవుతాయండి. అదే train అనుకోండి చక్కగా రిలాక్స్గా రావచ్చు, బడ్జెట్ కూడా తక్కువలో అయిపోతుంది. బిజినెస్ పర్పస్ మీద కూడా ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ train కన్నా మనకి పని పూర్తి అయింది అనుకోండి, మాకు రైల్వే స్టేషన్ పని పూర్తి అయిపోయింది, బట్ రైల్వే లైన్ ఇవన్నీ పూర్తి అవ్వాలి కదా. పూర్తి అయితే మేమైతే ఇది నడికుడి నుండి శ్రీకాళహస్తి కాబట్టి ఫస్ట్ అయితే మేము గుంటూరు వెళ్ళొచ్చు, విజయవాడ వెళ్ళొచ్చు, హైదరాబాద్ వెళ్ళొచ్చు, ఇంకా శ్రీకాళహస్తి, తిరుపతి ఇలా వెళ్ళొచ్చు అనమాట. చూద్దాం, ఈరోజైతే ట్రయల్ రన్ అనమాట, జస్ట్ ట్రయల్ కోసం train అనేది వచ్చిందనమాట. ఇంకా జర్నీ ఎప్పుడు చేస్తామో ఆత్రంగా ఎదురు చూస్తున్నాము, ఎన్ని సంవత్సరాలకు పట్టిద్దో మరి. అసలు తిరుపతి ఎప్పుడు అంటే మాకు ఒకవేళ train జర్నీ చేయాలంటే మా దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్స్ వచ్చేసి ఒంగోలు, సింగరాయకొండ, నెల్లూరు, మార్కాపురం. ఈ నాలుగే కొంచెం నెల్లూరు దూరం లేండి, మార్కాపురం, సింగరాయకొండ డిస్టెన్స్, తర్వాత ఒంగోలు, నెల్లూరు. నేను train జర్నీ చేయాలంటే అటు వెళ్ళి వెళ్ళాలన్నమాట. ఏదైనా మాకైతే train జర్నీ మా నాన్నకి, మా ఫ్యామిలీలో మా నాన్నకి, మా అమ్మకి భలే భయం అండి, ఇష్టం ఉండదు కూడా train జర్నీ. ఎందుకంటే ట్రైన్లో సెక్యూరిటీ ఉండదు అని అంటూ ఉంటారు. ఏదైనా మన ఊర్లో ఉంటే అది వేరు, మన ఊర్లో ఎలాగూ లేదు కాబట్టి మాకు కూడా అంత ఇంట్రెస్ట్ ఉండదు. బట్ నాకు ఇష్టం చిన్నప్పటి నుండి. నాకేంటంటే ఈ బస్సులు ఇవన్నీ పడవు కాబట్టి కారు కూడా పడదు, బైక్ పడిద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి train కూడా చిన్నప్పుడు నేను వెళ్ళిన రైల్వే స్టేషన్స్ వచ్చేసి టంగుటూరు, ఇంకా చీరాల, జాండ్రపేట ఇవేనండి. ఇంకా అక్కడ చిన్నప్పుడు ఎప్పుడో train జర్నీ చేశాను. చూసారా train ఇది. మేమైతే భోగి భోగి పెట్టి ఒకటి ఉంది, దాని భోగిలేనా, దాంట్లో ఎక్కేసి కూర్చున్నాము. ఆ కెమెరా తిప్పేసరికి ఆ బ్రదర్ హాయ్ చెప్తున్నాడు, నేను చూసుకోక తిప్పేసాను అనమాట.
చక్కగా కూర్చొని అమ్మాయి కిటికీ పక్కన కూర్చుంది, కిటికీలోంచి కనపడుతుంది, అది మర్యాదరామంలో సాంగ్ వేసుకున్న సలోనిలాగా. చిన్నప్పుడు ఇంటర్ చదివేటప్పుడు, టెన్త్ చదివేటప్పుడు నా క్లా ఫ్రెండ్ ఒక అమ్మాయి అనేది, మే సలోన్ లాగా ఉన్నావు నువ్వని. ఈ మధ్య యూట్యూబ్ లైవ్లో కూడా చాలామంది అదే మాట అన్నారు. సరే ఇంతకు ఉంటానో లేవో మనకు తెలియదు, కానీ మనం మనలా ఉంటే చాలే, ఏదో గుర్తొచ్చి చెప్పానులేండి. అసలు చూసారు కదా, జనాలందరూ కూడా ఫోన్లు పట్టుకొని ఈ పెట్టెలోకి ఎక్కేటప్పుడు గేట్ కాడ నుంచుని ఫోటోలు దిగడము, వీడియోలు తీసుకోవడము, ఇక్కడ దిగడము, ఫోటోలు వీడియోలు పిచ్చితో అందరూ మాలాగే మాలాగే ఫోటోలు వీడియోలు పిచ్చులు అందరికీ, ఈ జనరేషన్ అందరికీ ఫోన్లు పిచ్చండి. చూసారా మా ఊరి రైల్వే స్టేషను ప్లాట్ఫాము, అక్కడ చూసారా కూర్చోడానికి నిజంగా బాగుంది. తను నా స్టూడెంట్ అండి పాప, తనకి నేనంటే ఇష్టం, నాకు ఆ పాప అన్న బాగా ఇష్టం. తను ఇప్పుడు థర్డ్ ఫోర్త్ చదువుతుంది. ఆ పాప యూకేజీ టీచర్ని నేను. స్టిల్ నన్ను గుర్తుపెట్టుకొని బండి మీద వచ్చేప్పుడు PRASANNA మ్యామ్ PRASANNA మ్యామ్ అని చక్కగా ప్రేమగా పలకరించింది ఆ పాప అయితే. మా నాన్న చూడండి ఆ వీడియోల కోసం తంటాలు పడుతున్నారు. ఇప్పటిదాకా ఆడ జనాలందరూ బిజీగా ఉన్నారండి, మా నాన్నకు అవకాశం దొరకలేదు, ఇప్పుడు ఎక్కారనమాట. సో మొత్తానికైతే train కదిలిద్దా అంటే కొంచెం లేట్ అయిద్ది అనేసరికి ఎంతసేపు ఉంటాము. ఇంజన్ సౌండ్ అండి, అంటే అది కరెంటుది కాదు కదా, ఇంకా ఇంజన్ ఆపరు కదా, ఒకటే సౌండ్, ఇంకా బుయ్యని మోత. అందుకని వచ్చేసాము. ఐస్ క్రీమ్ టేస్ట్ అస్సలు బాగలేదు. ఇంకా రేగ్గాయ చెట్ల మీద పడ్డాము రోడ్డు అన్నమాట. ఈ రేగ్గాయ చెట్లు ఎన్ని రేగ్గాయలండి. ఇదేమో మా కనిగిరిలో కొత్తూరు నుండి కలకట్ల వచ్చే రోడ్డు అనమాట. ఈ రోడ్డు అంతా హడావిడే, ఎన్ని బండ్లు పోతున్నాయి, గ్యాప్ లేదు, తీరిక లేదు, సింగిల్ రోడ్డు. అదేమో కొంచెం హడావిడిగానే ఉందన్నమాట. ఇంకా train జర్నీ వస్తే చాలామందికి చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ చూద్దాం, రెగ్యులర్గా జర్నీస్ అయితే అంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా. ప్రజెంట్ గుంటూరు వరకు నడపాలనుకుంటున్నారు. ఇంకా మేము కనిగిరి నుండి గుంటూరు వెళ్ళామనుకోండి, గుంటూరు రైల్వే స్టేషన్లో మనకు నచ్చిన train మళ్ళీ మారచ్చు అనమాట. సో మాకైతే ట్రైన్స్ గురించి పెద్దగా అవగాహన లేదండి. సో చివరికి ఈ రేగ్గాలు తినుకుంటూ ఒక టీ స్టాల్ దగ్గర ఆగామన్నమాట. దీని పేరు ఎగురుకుంటూ రేగ్గాయలు కోసుకోవడానికి వెళ్ళానా, నా డ్రెస్ అంబ్రెల్లా కట్ టైప్లో ఉందా, మొత్తం ముళ్ళులండి. అవేంటి అక్షింతలు అంట, అక్షింతలు గుచ్చుకున్నాయి, ఎన్ని గుచ్చుకున్నాయో లెక్కలేవు, తీసుకోవడమే సరిపోయింది ఆ పనంతా. ఇంకా టీ తాగేసి మా నాన్నకి స్నాక్స్ తినాలనిపిస్తుందంట, బజ్జీలు కట్టుకుని వెళ్ళాము, ఈయన దగ్గరే తినేసామండి. ఇది మా మీకు సాదా సీదా కనిపించవచ్చు, కానీ మా కనిగిరి ప్రాంత ప్రజలకైతే అత్యుత్సాహంతో అల్లాడిపోయారు ఈరోజు అయితే train వచ్చిన వేళ విశేషంలో. ఇంకా వస్తూనే ఉన్నారు చివరికి జనాలు అయితే. సో మా హ్యాపీనెస్లో మీరు పాలు పంచుకోండి, మీకు అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.